గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
వాయవ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం ప్రభావం వల్ల ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు దంచి కొడుతున్నాయి. ఒకవైపు వినాయక చవితి ఉత్సవాలు, మరొక వైపు జోరు వానలు ప్రతి ఒక్కరిని తీవ్ర కలవరపాటుకు గురి చేస్తున్న పరిస్థితులు. అయితే రేపు అంటే వినాయక చవితి రోజు ఎక్కడైనా గ్యాప్ వస్తుందా అనే ప్రతి ఒక్కరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. మరి వాతావరణ శాఖ నుంచి ఎలాంటి అప్డేట్ ఉందో తెలుసుకుందాం. మనతో పాటు వాతావరణ శాఖ ముఖ్య అధికారి కుమార్ గారు ఉన్నారు. సార్, అందరూ వెయిట్ చేస్తుంది. జనరల్గా రైనీ సీజన్ అన్నప్పుడు యాక్సెప్టెడ్, బట్ రేపు పండుగ ఉంది కాబట్టి రేపు ఏమైనా రిలీఫ్ ఇస్తుందా లేదా, లేకపోతే వర్షాలు ఎక్కడ ఎలా ఉంటాయి అనేది ప్రతి ఒక్కరు క్యూరియాసిటీ.
నిజానికి మన ప్రాంతానికి, ముఖ్యంగా దేశమంతా కూడా జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ వరకు నైరుతి ఋతుపవన వర్షాలు పడే అవకాశం ఉంటుంది. లేట్ ఫ్లరిష్ లేదా ఆఖరి ముఖ్యంగా ఆగస్టు, సెప్టెంబర్లో కూడా వర్షాలు పడే అవకాశాలు గడిచిన కొన్నేళ్ల నుంచి ఎక్కువగానే జరుగుతున్నాయి. ముఖ్యంగా దేశం మొత్తం మీద July, August chief rainy season అంటారు. ముఖ్యమైన వర్షం కలిగే సమయం ఇది.
సమయం
ఈ కారణాల వల్ల ఈ సమయం ఇది అవుట్ ప్లేస్ అయితే కాదు, జరగాల్సిన టైంలోనే జరుగుతుంది. ఒక గడిచిన వారం రోజుల నుంచి వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశాన్ని ముందుగానే సూచించాము. ఆ విధంగానే 24 నుంచి 27 లోపల పడే అవకాశం ఉండే సూచనలు కూడా ముందస్తుగానే మీకు తెలియజేశాం. కాబట్టి నిన్న వాయువ్య బంగాళాఖాతం దాని పరిసర ప్రాంతమైన ఒరిస్సా, పశ్చిమ బెంగాల్ తీర ప్రాంతానికి అతి దగ్గరలో ఉన్న ఉపరితల ఆవర్తనం ఈరోజు వాయువ్య బంగాళాఖాత పరిసర ప్రాంతమైన ఒరిస్సా సరిహద్దులకు దగ్గరలో అల్పపీడనంగా పరిణామం చెందింది. ఇది వాయువ్య బంగాళాఖాత పరిసర ప్రాంతంలోనే తెలిసింది.
సో దీని డైరెక్షన్స్ ఎట్లా ఉన్నాయి సార్?
ఇప్పుడు ఆస్కాట్ మిటాప్ అంటారు. ఈ స్కాట్రోమీటర్ విండ్స్ ద్వారా మీకు చూసినట్లయితే ఈ ప్రాంతానికి దగ్గరలో అంటే 18 డిగ్రీస్ అక్షాంశానికి కొంచెం పైన ఈ ఏరియాలో దాని కేంద్రం కనిపిస్తుంది మీకు. అంటే అల్పపీడన ప్రాంతం ఈ దరిదాపుల్లో ఉంది. దీనికి అనుబంధంగా 7.6 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉపరితల ఆవర్తనం ఆవరించటంతో పాటు దాని యొక్క దిశ నైరుతి దిశకు వంగి ఉన్నది. రాబోయే 48 గంటలు అంటే 2 రోజుల్లో పశ్చిమ వాయువ్య దిశలో పయనించి ఇది మరింత ప్రస్ఫుటంగా సుస్పష్టమైన అల్పపీడనంగా పరిణమించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
సార్, ఏ ఏ ప్రాంతాలకి ఎలాంటి అలర్ట్ ఇవ్వడం జరిగింది సార్?
ఒకటి, దీంతో పాటుగా ఋతుపవన ద్రోణి కూడా ఈ ప్రాంతాల మీదుగా, ఈ అల్పపీడనం మీదుగా 1.5 కిలోమీటర్ల ఎత్తు వరకు వ్యాపించి ఉన్నది. ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాల్లో రాబోయే 24 గంటల్లో అత్యధిక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం పడే అవకాశం ఉంది. రేపు ఉత్తర కోస్తాలో పలు ప్రాంతాలలో ఇటువంటి పరిస్థితి ఉంది. తదుపరి 3 రోజులు కొన్ని ప్రాంతాలకు పరిమితమయ్యే అవకాశం ఉన్నది. ఇక దక్షిణ కోస్తా ప్రాంతానికి వచ్చినట్లయితే ఈరోజు పలు ప్రాంతాలలో, తదుపరి 2 రోజులు కొన్ని ప్రాంతాల్లో, తరువాత 2 రోజులు 1-2 ప్రాంతాలకు పరిమితమయ్యే అవకాశం ఉంది. ఈ రోజు నుంచి 5 రోజుల వరకు ఉత్తర కోస్తాలో ఉరుములు మెరుపులు కూడా కొనసాగే అవకాశం ఉంది. దక్షిణ కోస్తాలో 3 రోజులు కొనసాగే అవకాశం ఉంది. ఇక స్థిరమైన, బలమైన, సుస్థిరమైన నైరుతి ఋతుపవన గాలులు కోస్తా జిల్లాల మీద 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం రాబోయే 3 రోజులు ఉండే అవకాశం ఉంది. దాని యొక్క ధృతి లేదా స్పీడు తదుపరి 2 రోజులు అనగా 4-5 రోజుల్లో 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంకి పరిమితమయ్యే అవకాశం ఉంది. ఇక అతి ముఖ్యంగా కోస్తా జిల్లాలైన ఉత్తర కోస్తా జిల్లాలైన అవి చూపించండి.
ఎస్, ఇక్కడ చూద్దాం.
ఉత్తర కోస్తా జిల్లాలైన శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లోని 1-2 ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఇక ఉత్తర కోస్తా జిల్లాలే అయిన పార్వతీపురం మన్యం, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ వర్షపాతం రాబోయే 24 గంటల్లో పడే అవకాశం ఉంది. ఇక 2, 3 రోజుల్లో అల్లూరి సీతారామరాజుతో పాటు ఏలూరులోని 1-2 చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఇక ఉత్తర కోస్తా తీరానికి వెంబడి తీరం ఆవల ఈరోజు 40 నుంచి 50, గరిష్టంగా 60 కిలోమీటర్ల వేగంతోనూ, తదుపరి 3 రోజులు 40 నుంచి 50 కిలోమీటర్లు, గరిష్టంగా 60 కిలోమీటర్లు ఉత్తర కోస్తాతో పాటు దానికి ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తా జిల్లాల తీరం వెంబడి తీరం ఆవల కూడా అటువంటి పరిస్థితి ఉండే అవకాశం ఉంది. ఐదవ రోజు మరియు ఉత్తర కోస్తా జిల్లా తీరం వెంబడి తీరం ఆవల అటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి 5 రోజులు పైన తెలిపిన విధంగా ఆయా ప్రాంతాల్లో ఆయా రోజుల్లో మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇక ఉత్తర కోస్తా తీరం వెంబడి ఉన్న ఓడరేవులైన కళింగపట్నం, భీమునిపట్నం, విశాఖపట్నం, గంగవరం, కాకినాడ వరకు 3వ నంబర్ ప్రమాద హెచ్చరికని జారీ చేశాము. ఈ విధంగా ఆయా వర్గాలకు కావలసిన హెచ్చరికల్ని ముందుగానే తెలియజేయడం జరిగింది. గడిచిన 24 గంటల్లో ఉత్తర కోస్తా జిల్లా అయిన శ్రీకాకుళంలోని
Rainfall.
Rainfall ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా కళింగపట్నంలో 10 సెంటీమీటర్లు, విజయనగరం జిల్లా పూసపాటి రేగలో 7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ముఖ్యంగా కోస్తా అంతటా పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదైంది.
Thank సో వాయవ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కొనసాగుతూ ఉంది. దీని ప్రభావం వల్ల గాలుల వేగం కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి తీరం వెంబడి ఎవరైతే మత్స్యకారులు వేటకు వెళ్ళకూడదని కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అలాగే ఏ ఏ పోర్టులకి, ఉత్తరాంధ్రకు సంబంధించి పోర్టులకి ఇచ్చినటువంటి ప్రమాద హెచ్చరికలు కావచ్చు, అలాగే ఏ ప్రాంతాల్లో హెవీ రెయిన్ఫాల్, మోస్తారు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందో కూడా వాతావరణ శాఖ నుంచి వెరీ క్లియర్ డైరెక్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.